పదర పదర పదర.
710 నిమిషాలు.
ఎంత?
1:55, 12:55,
12:55.
10 నిమిషాలు.
10 నిమిషాలు కాదులే, ఒక పావు గంట వేసుకో.
పావు 1:15.
ఒకటి బావా. ఏ దిగుతలకు 1:30, 1:30 కల్లా దింపేయటం, సపోటా పెడతాం, అన్నం తింటాం, ఇంటికల్లా బయలుదేరటమే.
ఏదైనా 7కు ముందు పోవద్దు ఒంగోలు, 7కు ముందు పోవద్దు, మళ్ళీ లోడింగ్ పెడతాడు, మేము అయిపోతాం.
ఓకే. వద్దు వద్దు, 7ంటికి పోదాం.
తిరిగి తిరిగి వచ్చి 7 తర్వాతే
ఇగో ఇప్పుడు లెక్కేసుకో.
రెండు బయలుదేరుతాం తోరణాల.
రెండు రెండు బయలు. ఏ పోయింది పోయింది. ఏ బెడగోలు బెడగోలు, అయ్యో ఈ బెడగోలు భలే ఉంటాయి. గురు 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 అని.
రెండు
రెండు రెండు రెండు పావు వేసుకో అయ్యా. రెండు ఆడబోతు ఆడిపోయి 2 గంటలు.
రెండు బయలుదేరుతాం. 2 గంటల 4:15,
2 గంటలు పట్టింది. 4:30 వేసుకో.
4:30,
4:30.
అరగంట రెండు దించటం.
ఏది అరగంట.
2 కొట్లు అంటే ఒక కొట్లో ఒక కట్ట వేస్తే దిగటం వెళ్ళే.
అప్పుడు ఎంత?
4, 4:30, ఒక అరగంట, 5,
5. మనం ఒంగోలు పోయి 2 గంటలు.
6, 7. మధ్యలో టీ పోయి అంటే ఒక పావు గంట చేద్దాం.
ఓకే.
7:15, 7:30కి వెళ్దాం.
నేననేది అదే.
7 లోపు వద్దు. 7 లోపు అంటే బట్ట తెచ్చండి, ఎత్తండి.
నేననేది అదే. నువ్వు మనం ఆడ చిన్నగా పోదాం, అది చూసుకొని నిదానంగా అంతా చిన్న టీ పోయి తాగిపోయినా 7:30 అయితే ఈజీగా.
అది 7:30కి పోదాం.
బండి పెట్టలకి 7:30 అయిద్ది అయ్యా.
అది 7:30, 7 లోపు వెళ్ళామంటే అందరూ ఉంటారు.
అది
ఆ బట్ట తెచ్చంటే ఒక పావు గంట ఇద్దాం అంటాడు.
7లో పోతులే, రిలాక్స్గా పోదాం. ఇది ఒక్కటే కొద్దిగా, ఎందుకంటే ఇది తొందరగా పోవాలి కదా, అందుకని పోవటమే
అది అందుకని తర్వాత మెల్లిగా ప్రశాంతంగా.
అది. అందుకే అంటది నిదానంగా పోయిన తర్వాత ఎందుకు ఆ గద్దరు ఎందుకు. 4:30 5 ఆడికి పోయామనుకో, ఆడ దింపేసుకుందాం చిన్నగా.
అది
ఆ దారిలో అది అసలుకే గుంతల రోడ్డు ఎక్కేదాకా అది ఆడ జర్నీ కలిసిద్ది. వస్తుంది మళ్ళీ ఆడికి ఆగొద్దు, ఆంజనేయ గుడికి ఆడికి ఆగొద్దు మళ్ళీ.
ఆడ పావుగంట
ఆడ పని చూసుకోవాలి కదా మళ్ళీ.
మెల్లిగా పని చూసుకుని పోతాం మెల్లిగా.
మా వాడు చంపి దింగుతాడు అయ్యో. మా వాళ్ళు కాదు
ఆడ బాగా గుర్తొచ్చింది, ఆటోమేటిక్ గుర్తొచ్చింది. మాట్లాడి వెళ్ళిపోదాం దారేగా.
పోయి కాస్త అందుకే అంటుంది పోయి వీలైతే కాస్త దేవుని కూడా దర్శనం చేసుకొని అలా వద్దాం. ఆంజనేయ స్వామిని కూడా చూసినట్టు ఉంటుంది. అదే అంటుంది, అటు పోయి అది చూసుకుందాం, చూసుకొని ఆయనతో ఆడ మాట్లాడుకొని కనుక్కొని వద్దాం. మిగతా అదే ఏదైనా ఉంటే చూద్దాం. అంటే సరిపోద్దిలే, ప్రశాంతంగా బాగోచ్చు. ఈ లోపల మీ సార్ చేస్తే నేను చేసేదే, ఈ లోపల మీ సార్ చేస్తే నేను చేసేదే.
సారు
ఫోన్ చేసి రా అంటే <laughs>
యాడికి?
ఏ అయ్యయ్యో.
ఇంకా ఆయన చేయటి ఇవ్వాల మనకి
గుడిమడుగు భలే కట్టారబ్బా అది.
వినుకొండ.
గుడిమడుగు భలే కట్టారు చూడు.
వాళ్ళ కట్టారు.
చూస్తానికి కూడా సూపర్గా ఉందా కొండ మీద.
బాగుంది. ఏ కూడా కానీ
ఆ,
ఇంకా ఆయన రమ్మన్నా వెళ్ళే లేదు.
ఆ.
ఏడపోతాం? 5 గంటలకు మనం వినుకొండలో ఉంటే గంట ఎత్తటానికి ఏదైనా ఉంటే రేపు
మనకి 2 గంటలు పట్టిద్ది వినకొండ నుంచి ఈజీగా.
7 7.
5:30, 5ంటికి బయలుదేరినా మన ఊరికి 7:30 అయింది. ఒక పావు గంట గుడికాడ.
తిరిగి తిరిగి.
రేపు పొద్దున వేసే ఇంకెందుకు, నువ్వు పొద్దున ఫిక్స్ అయ్యావుగా. రేపు పొద్దున లోడ్ ఎత్తడం ఫిక్స్ అయ్యావు కదా, రేపు పొద్దున పెట్టు.
రేపు పొద్దునే ఇయ్యాలి లేదు. ఇక ఇవాళ తిరిగి తిరిగి మనం ఆడేద్దాం కట్టలు పట్టలు.
రేపు 11ంటికి పోదాం, ఏమైంది? రేపు పొద్దున నువ్వేం చేస్తావంటే లోడ్ అయ్యే టైం నాకు ఫోన్ చేసావు అనుకో.
ఏదన్నా రేపు ఉంటే 11 గంటలకల్లా అయిపోద్ది. రేపు పెడతాడు
ఎంతసేపు ఎత్తా, గంటేగా.
గంట, నలుగురు ఉంటారు.
గంట సేపు ఎత్తేస్తారు కదా.
అంతే. అయ్యి ఎంతలో అయ్యి ఉన్నంత లోడే ఉంటుంది అంతే. ప్రశాంతంగా ఉండాలి అయ్యాల లోడు.
బండి కూడా తేలిక వెళ్తుంది. బండి కూడా లోడ్ తక్కువ తేలిక వెళ్తుంది. లేకపోతే ఈ గాలికి ఇసురుతా ఉంటుంది బండి. ఏంది గాలి బాగా గట్టిగా తోస్తుంది.
అదే.
దోర్నాల దోర్నాల దోర్నాల
ఏమన్నా దోర్నాల నుంచి ఏమన్నా వినుకొండ ఒక 10 టికెట్లు చూడు.
<laughs> పోదాం, పోయి అన్నం తిన్నా. ఇదే ఊరు ఇది జిల్లా పరిషత్.
ఏమన్నా డైరెక్ట్ ఎక్కామంటే 100 రూపాయలు ఎందాక
అంతే.
డైరెక్ట్ 100. ఏమన్నా ఒక 5 టికెట్లు తాగినా ఏదన్నా మనకు న్యాయం చేయి.
మన బండ్లు ఆడుతుంది కానీ కష్టం అది. నైట్ టైము, నైట్ టైము
అదే.
అలాంటప్పుడు అయితే టికెట్ దొరుకుతుంది. ఫుల్ కదా, ఏదో ఒక బండ్లు దొరుకుతాయి
పొద్దున పూట అయితే మనం అటేసుకుంటే రోడ్డు వినుకొండ నుంచి అటు ఉండేవాళ్ళు ఏమన్నా గుట్ట దాకా తగులుతూ ఉండేవాళ్ళు ఒకటేరా కదా.
అదే
మనకేదన్నా
ఉదయాన్నే అంటే మనకు ఆ టైం కాదు, సెట్ అవ్వదు.
కాదా? అవును, మనం
6 మన దగ్గర ఎప్పుడంటే 5 to 6, 7, 8 దాకా
నైటా సాయంత్రం.
సాయంత్రం పూట. సాయంత్రం కానీ పొద్దున పూట కానీ, పొద్దున పూట, సాయంత్రం పూట, పొద్దున పూట.
ఇప్పుడు మనం పొద్దున 9ంటికి ఒంగోలులో బయలుదేరాం అనుకో.
ఎందుకంటే అందరూ వచ్చే టైమింగు 8 తర్వాత 7 తర్వాత వస్తారు బయటికి. కొంతమంది అర్జెంటుగా పోవాల్సి ఉంటుంది చూసావా, ఏదో బండి పట్టుకొని వెళ్ళిపోవచ్చు టయానికి, మనకి అర్జెంట్ పనులు.
ఏదైనా ఒకటేరా తగులుతారు మనకి.
అది
మనకి ఏదన్నా వినుకొండలో బయలుదేరితే ఇంకా దోర్నాల దాకా వెళ్ళిపోతామే.
ఆ! వినుకొండ కాడ
అటు నుంచి ఇటు అంటావా?
అటు పోయేటప్పుడు ఒకవేళ అటు వచ్చామనుకో మనకేమైనా 200 రూపాయలు తక్కువ వచ్చాయి కదా ఇవాళ.
ఓకే ఓకే, మనం పోయినసారి లాగా. ఓకే. ఓకే, అటు నుంచి ఇటు వచ్చింటే దూరం.
కాకపోతే జర్నీ ఎక్కువ మనకి.
అవును, టైం కలిసి ఈ టైంకి ఆడ వచ్చాము అడిగి పోయినా.
ఇప్పుడు మనం 9 గంటలకి ఒంగోలులో బయలుదేరామనుకో 10, 11, 11కి వినుకొండ పోతాం.
9ంటికి బయలుదేరాము. ఓకే.
ఆడ ఒక గంట. 12 అంటే ఇంకా ఆ టైంలో ఎవరుంటారు?
12 అక్కడి నుంచి ఇటు వచ్చినా కూడా ఉపయోగం లేదు.
ఉండరు కదా ఆ టైంలో.
8 2ంటికి వస్తాం ఇక్కడికి. ఇప్పుడు గంట గంట కవర్ అయింది చూడు.
ఆ! ఆ! ఆ!
ఇటు వస్తే 2, 2:15 వస్తాం, ఆయన వెళ్ళిపోతాడు.
ఆ! ఆ! వెళ్ళిపోతాడు.
ఇప్పుడు ఇటు కాబట్టి మనకి గంట సేవ్ అయింది, ఎందుకంటే రోడ్లు బాగున్నాయి కాబట్టి సేవ్ అయింది.
సేవ్ అయింది. ఆ!
అదే అటు అనుకో అది.
4 గంటల దాకా కొడుచుకోవాలి ఆడ. 4:30కు వస్తాడు ఆయన. మళ్ళీ ఇవి ఉన్నాయి 2.
ఈ
మార్కాపురం, తర్లుపాడు.
నేననేది అదే. ఇప్పుడు ఆయన రావాలి, మళ్ళీ దింపుకొని మళ్ళీ మనం మార్కాపురం దింపుకోవాలి, మళ్ళీ తల్లుపాటు వేసుకొని అటు రావాలి.
ఆ! ఆడ చూసుకోవాలి.
దానికంటే ఇది బెటర్ కదా.
ఆ! ఇదే బెటర్.
ముందు ఇది అయిపోయిద్ది, తర్వాత చిన్నగా ఎట్ట కూడా పోయి ఆ ఎట్టా వాళ్ళు ఉంటారు కాబట్టి మధ్యాహ్నం ఎట్ట మనం అడిగిపోయి 4, 4:30 అయిద్ది.
ఆ!
ఆ లోపల వాళ్ళు వచ్చేస్తారు, మన టైం సెట్ అయ్యిద్ది. అదే నువ్వు ఇటు అనుకో, అటు అటు పోయి వినకొండ పోయి వినకొండలో దింపి మళ్ళీ డైరెక్ట్ ఇక్కడికి రావాలి.
హ్మ్.
అటు జర్నీ కలవదు, అటు 2, 2.5 గంటలు అటు వేస్ట్. అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి రావడానికి 2 గంటలు ఈజీగా
వేస్ట్ అయ్యిద్ది. ఒంగోలు పోయి 9 అయిద్ది.
పోయేది కాదు. మనకి ఈ పాయింట్ అందదు కదా ముందు.
ఆ! ఆనంద్ ఆనంద్ ఇది ఆనందం.
నేనంటే అది దోర్నాల అందదు కదా మనకి, దోర్నాల పాయింట్ లెక్క కదా ఇప్పుడు.
ఆ! ఆ! దోనాల.
ఎందుకంటే ఇదేసి అటు వెళ్ళినా లేదా అటు వేసి ఇటు వచ్చినా అది ఎప్పుడంటే అది సెట్ అటు రావాలంటే పొద్దున 8:00కల్లా బయలుదేరాలి.
ఆ! ఆ! 8కి బయలుదేరాలి ఒంగోలులో.
8కి బయలుదేరితే 10, 11కి ఇటు వస్తాము.
అప్పుడు దొరుకుతాడు. ఆ!
అప్పుడు ఇటు బయలుదేరుతాం.
జనాలు ఎక్కించుకొని
10కి బయలుదేరినా 10, 11 అంతేలే
1 గంట 1:30 వచ్చేయొచ్చు.
అంతే. అప్పుడు ఇటు వచ్చేసి ఇటు చూసుకొని ఇటు రావచ్చు.
హ్మ్.
ఏదైనా ఇది చివరి కదా, ఇది మూల అది ఆ మూల వినకొండ.
ఆ! ఆ!
మళ్ళీ అటు పోవాలంటే మళ్ళీ 80-70 కిలోమీటర్లు పోవాలి. 80,
మళ్ళీ హ్మ్.
50 ఎట్లా, అది 40, ఇది ఒక 50, 50
ఆ! ఇప్పుడు దోనాలు వేసుకొని ఇంక మార్కాపురం పోవాలా?
ఎప్పుడు
మామూలుగా అయితే వినుకొండ నుంచి వచ్చే పని అయితే.
మరి అంతేగా, దోనాలు వేసుకొని పోవాలి,
దోనాలు వేసుకొని మార్కాపురం, మార్కాపురం తర్లుపాడు వేసుకొని
వెళ్ళిపోవడం అటు.
గోనెగండ్ల మండలం మీద పోవటం.
ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, ఇది ఈ మూల ఎటు కవర్ చేయాలనుకున్నా కూడా ఈ మూల కవర్ చేసి పోవాలి ఆ మూలకు మళ్ళీ.
ఆ! ఆ! అదే. అది.
అర్థమైందా?
హ్మ్.
ఇప్పుడు మార్కాపురం, ఇప్పుడు తర్లుపాడు వచ్చి మార్కాపురం వచ్చి ఇటు వెళ్తున్నాం, ఓకే, ఇది ఒక లెక్క.
హ్మ్. హ్మ్.
అట్ట కాకుండా నువ్వు మార్కాపురం పోయి మళ్ళీ రావాలంటే మళ్ళీ రౌండ్ అయ్యి ఇలా పోయి అలా తిరిగి మళ్ళీ ఇలా వచ్చి మళ్ళీ ఇలా పోవాలి.
రెండయిద్ది. ఆ!
ఓకే, ఎప్పుడైనా రావాల్సింది ఏంటంటే తర్లుపాడు, మార్కాపురం, దోర్నాల, లేదా వినకొండ,
అదే. హ్మ్.
ఇది దోర్నాల ఇటు ఇటు రావాలి.
అంతే.
అలా అంతే తప్ప మళ్ళీ ఇటు పెట్టుకోకూడదు. ఇటు మళ్ళీ కంభం బేస్తవారిపేట అటు పెట్టుకోకూడదు, అదో తలనొప్పి మళ్ళీ.
అవి పెట్టకూడదు. అది పెట్టాలి కానీ నొప్పి.
ఎప్పుడైనా చూద్దాం రూట్ ఎప్పుడైనా వాళ్ళు చెప్పినప్పుడు ఏం చేస్తామంటే రూట్ చూసుకో ముందు, ఎటు నుంచి ఎటు ఉందా రూటు, మనకి ఎటు నుంచి ఎటు వెళ్తే బెటరా, టైమింగ్ ఎటు కలిసి వచ్చింది, ఆ రూట్ ప్రకారం చూసుకొని ప్లాన్ చేయాలి.
ఆ! రోడ్డు చూసుకోవాలా అది. హ్మ్. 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 ఆ! హ్మ్. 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 అట్ట ప్లాన్ చేస్తారు. హ్మ్.
రోడ్డు పెద్ద చేస్తున్నారు.
పెద్ద చేస్తున్నారుగా.
ఈ జంక్షన్ ఇది పెద్ద జంక్షన్.
హ్మ్. హ్మ్. ఆడ కొండ బాలు కొడతామే. కొండ బాలు కొడుతున్నారు కదా పెద్ద రోడ్డుకి.
ఇది పెద్ద రోడ్డు ఇంకంతే, దీనికి కూడా టోల్గేట్ పెడతారు.
అబ్బో! ఇంత రోడ్డు వచ్చింది కదా!
మొత్తం రోడ్డే.
ఆ!
అంటే ఇటు చెరువు ఉంది కదా, రైట్ సైడ్ చెరువు ఉంది కాబట్టి దానికి అట్లా అవుతుంది.
ఆ! ఆ! అటు అటు లాగుతుంది. ఆ!
అదిగో స్తంభాలు అడ్డా పోతాయి, అది ఆ పుట్టు దాకా పోతుంది రోడ్డు.
ఆ!
దీనికి పెద్ద జంక్షన్ చెయ్యాలే, ఎప్పుడో ట్రాఫిక్ పెరుగుతుంది.
హ్మ్.
ఇది డైరెక్ట్గా ఆత్మకూరు పోద్ది మనకి కర్నూలు, డైరెక్ట్ కర్నూలుకి వెళ్ళిపోద్ది రూట్.
హుహు. ఆహా! కర్నూలుకా? ఆహా!
అటు నుంచి వెళ్ళినా కర్నూలు పోద్ది, ఇటు మన గిద్దలూరు చూడు, అటు నుంచి పోతే నంద్యాల అటు పోద్ది, ఇటే ఆత్మకూరు అటు పోద్ది కర్నూలు.
ఆ! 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 ఆహా! హ్మ్.
రోడ్డు వేస్తారు.
పెద్ద రోడ్ అయిద్ది.
ఇంకా అది అడవిలో మటుకు సింగిల్ రోడ్డు, అది కూడా పెద్ద రోడ్డు చేస్తారు.
ఆహా!
అటు కొండలో కొండ పోయే రోడ్డు ఉంది, సింగిల్ రోడ్డు, అబ్బో భలే డేంజర్.
ఆ!
అప్పుడెప్పుడో ఒక కరోనా టైంలో పోయాను, అబ్బో నీ గుంతలో అసలు మామూలుగా కాదు, దోల తీరిపోయింది అప్పుడు.
హ్మ్. ఆ! హ్మ్.
అయితే కారుకులే పోయింది అప్పుడు.
ఆహా!
అయితే ఒక 6 సంవత్సరం, ఒక సంవత్సరం పట్టింది అనుకుంటా జర్నీ. సంవత్సరం నాది పైపులే, నీది పైపులే. మనం ఫోన్ చేసానికి లేడుగా ఆయన,
ఆయనకెందుకు అవసరం?
అవసరం లేదా?
ఉంటారు. సమయం 1 గంటే టైము.
ఎవరున్నారంట కొట్లో? కొట్లో ఎవరున్నారంట?
ఆ కుర్రోడు ఉంటాడు. ఆళ్ళ ఆవిడ ఉంటది. ఒకటే పని.
చెప్పాక 1:30 వెళ్ళిపోతాం. అంటే 1:30 మనం తినేసి అట్లా బయలుదేరి 1:30.
కరెక్ట్‌గా సెట్ అయింది కదా! రూటు కరెక్ట్‌గా సెట్ అయింది. రూటు కరెక్ట్‌గా సెట్ అయింది కదా!
అదే అంటుంది నువ్వు రాస్తాడని నాకు అర్థం కాదు. తర్లుపాడు ఆ ఊరు గబక్కన ఎలగదు నాకు.
ఆ! తర్లుపాడు.
తర్లుపాడు అది ఎలగదు, ఎలిగిసావు తొందరగా.
ఆ!
అది నువ్వు చెప్పి ఎప్పుడు
<chuckles>
అది ఎప్పుడుకో వెలిగింది. తర్లుపాడు తర్లుపాడు తర్లుపాడు.
ఆహా!
ఆహా, ఓకే, ఆహా, ఆ రూటా.
ఇంకా తొందరగా ఈ విషయం ఏంటంటే తర్లుపాడు కానీ లేకుండా ఉంటే మార్కాపురం డైరెక్ట్ దోర్నాల ఈ తొందరగా కలిసి వచ్చింది రోడ్డు.
మార్కాపురం. ఆ! వాడికి వెళ్ళిపోయాడు. ఆ!
నేను అన్నం తిన్న ఇప్పుడు టైం ఉంది, నేను అన్నం తిన్న ఆపను బండి.
<chuckles> అన్నం తింటే 4 దాకా ఆగాలి మేము.
నువ్వు తక్కువ నువ్వు అసలుకే నువ్వు 200 రూపాయలు భోజనం అంటాడు.
ఆ!
ఇక్కడేమో తక్కువ ఉంది అనుకుంటాము, అక్కడ బాగా 200 వేస్తాడు బిల్లు.
ఆ! 200 అమ్మో!
నేను ఒక్కసారి పోయినా విజయవాడ దగ్గర కారుకు పోయినప్పుడు, సరే బీన్స్ లేదు వాడి దగ్గర, బీన్స్ లేదు కదా సరే బిర్యానీ ఎంత ఉంటుందిలే ఒక 150 మహా అంటే ఒక 200 ఉండదు, లేదా 250 ఉంటుంది అనుకున్నా.
ఆ! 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 ఏది భోజనమా?
మీ బిర్యానీ నేను మినీ బిర్యానీ అని అడిగా.
బిర్యానీయా? ఆ!
అంతేనండి, పెద్దగా ఏం ఉండదు, మినీ ఒకటేనండి అన్న. అయ్యా నేను ఎక్కువ తినలేను, చిన్నది ఏదో ఉందా తీసురా అని చెప్పి అన్నా.
ఆ! ఆ! ఆ!
అన్నాక వాటర్ వాటర్ బాటిల్ కూడా తీసుకున్నా లేదు గుర్తులేదు.
ఆ! <chuckles>
సరేలే మహా అయితే మా 250 అయితే అనుకొని చెప్పా.
ఓ 200, 250. ఆ! ఆ!
సరే అంతా అయిపోయిన తర్వాత 280 రూపాయలు బిల్ వేసాడు వాడు.
200?
280.
అమ్మో!
నా గుండె డబేలు మంది.
<laughs> ఒక అర లీటర్ మందు ఉంటాడు.
ఒరే అమ్మ 480 రూపాయలు బిల్లు ఎత్తే ఏంద్రా స్వామి 480 రూపాయలు వేసావు?
ఆ!
నా మైండ్ పోయింది. ఇంకా వాడు టిప్పు కూడా ఇవ్వాలి, టిప్పు లేదు గిప్పు లేదు, ఇంకేంది 480 రూపాయలు ఎత్తే అని చెప్పి ఇంకా ఇదయ్యా.
ఆ!
అట్నే హోటల్లో నేను అనుకున్నా, ఒరే నాయన జీవితంలో ఈ హోటల్ రాకూడదు నాయన, నేను 480 రూపాయలు ఏంద్రా స్వామి బిర్యానీ, అది మినీ బిర్యానీ, ఇంకా పెద్ద చేతి ఇంకెంత వేసేవాడు వాడు.
<chuckles> ఆ! <chuckles>
ఒక అతను అయితే ఇదేంది రాగి సంగటి, నాటుకోడి పులుసు, పులుసు చేపల కూర ఏదో ఏదో ఒక 3-4 రకాలు చెప్పిండు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
నేను అనుకున్నా వీడికి 1000 వేస్తాడు గ్యారెంటీగా, 1000 1500 అనుకున్నా మనసులో.
<laughs> ఆ!
కొత్త బిర్యానీకి 480 వేసాడు.
<chuckles>
ఏమో ఈ మనవాడికి ఇంకా ఈ చేపల పులుసుకి కర్రీకి వేస్తాడు దిట్టంగా
హ్మ్.
అనిపించింది. అట్నే సరే అక్కడ కూర్చున్నమాట జనాలు చేసి కూర్చుని. అయితే మరి నీట్నెస్ మటుకు సూపర్ ఉంది కానీ పెయింటింగ్ మనలాంటి అసలు పోయి తినాలనుకోవడం కూడా కష్టం.
హ్మ్. హ్మ్.
అబ్బా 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 పోరా పో
ఆ!
దుమ్ము ఇది ఉంది. కొద్దిగా గొప్ప చిన్న చిన్న హోటలే బెటర్. మెస్సులు బాగుంటాయి మళ్ళీ, మా చిన్న చిన్న మెస్సులు ఉంటాయి చూడు,
ఆ! ఆ! చిన్న చిన్న మెస్సుల్లో బావుంటది.
పెంచేస్తారు ఆడబట్టిన 150 160. తినేదేమో 4 మెతుకులు. మొత్తానికి దోరలా వచ్చాం. దోరలా నేను ఇప్పుడు తిన్నయ్యా, టైం ఉంది నాకు. ఆ పైపులు దింపాలా, అప్పుడు పోవాలా, తినాలా.